జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi News T V, the voice of Vysya's. Vizianagaram జిల్లా రాజం చెందినటువంటి వనితా వాసవి శక్తి క్లబ్ ఆధ్వర్యంలో vasavi matha ఆత్మార్పణ దినోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. వనితా వాసవి శక్తి క్లబ్ టూ వన్ ఫోర్ నిర్వహణలో పొట్టా శ్రీదేవి గారు, కల్లూరు అరుణ, కన్యాకుమారి ఆధ్వర్యంలో స్థానిక అమ్మవారి ఆలయంలో విశేష పూజలైనటువంటి అమ్మవారికి పాలాభిషేకము, కొబ్బరి నీళ్ళతో అభిషేకము, అలాగే కుంకుమార్చన కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు.
పది పాదాలకు సిరిమూవ గజ్జలను సిరులను ధరించే శ్రీమాతాదారి శ్రీదేవి భూదేవి.